హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను పెసరపప్పుతో చాలా రుచిగా ఉండే murukulu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఇది చేసుకున్నారనుకోండి, నెల రోజుల వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోని ఒక కప్పుతో పెసరపప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో మీరు పెసరపప్పు తీసుకున్నారో అదే కప్తో తగినవన్నీ మనం మెజర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు శుభ్రంగా 3 సార్లు కడిగిన తర్వాత 3 కప్పులతో వాటర్ వేసుకోవాలి. ఏ కప్తో మనం పెసరపప్పు తీసుకున్నామో వాటర్ వేసిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్, లో ఫ్లేమ్లో 1 విజిల్ ఉంచుకోవాలి. పప్పు మెత్తగా ఉడకాలండి, అందుకే 4 విజిల్స్ వరకు ఉంచుకోవాలన్నమాట. పప్పు ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మ్యాషర్తోని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి, పేస్ట్ లాగా అనమాట. ఎందుకంటే ఇది పెసరపప్పు కదండి, చక్కగా మ్యాష్ అయిపోద్ది. సపోజ్ మీకు పలుకుల్లాగా అనిపిస్తే మీరు మిక్సీ జార్లో వేసుకొని కూడా మ్యాష్ చేసేసుకోవచ్చు అనమాట. బట్ మీకు అవసరం ఉండదండి, పెసరపప్పు మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా మ్యాష్ చేసుకున్నా ఈజీగా అయిపోద్ది. మొత్తం మ్యాష్ చేసిన తర్వాత చల్లగైన వరకు ఈ పప్పుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోని బియ్యం పిండి వేసుకోవాలి. మనం ఏ కప్తో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి బయట మార్కెట్లో ప్యాకెట్లో దొరుకుతుంది చూసారా, ఆ బియ్యం పిండి నేను యూజ్ చేశాను. మీరు కావాలంటే ఇంట్లో ఆడించిన పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వాము తీసుకొని ఇలా చేతిలో వేసుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన వల్ల ఏమవుతుందంటే మంచి స్మెల్ వస్తుందండి వాము నుంచి. అలాగే నువ్వులు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ నిండుగా ఉప్పు వేసుకున్నాను. కారం 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి పిండిలో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాతే మనం పప్పు ఆల్రెడీ చల్లబెట్టడానికి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అంతా వేసుకొని ముందు పిండిలో బాగా కలిసినట్టు కలుపుకోవాలన్నమాట. తర్వాతే వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇలా బాగా కలిసిపోయింది చూసారు కదా. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను, దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం మెత్తగానే ఉండాలండి. చూడండి ఇలా ఉండాలన్నమాట. నార్మల్గా మీరు చపాతీకి పిండి తడిపినట్టు కాకుండా కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా మీరు వీడియోలోని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం జంతికల గొట్టాన్ని రెడీ చేసుకుందాము. సో జంతికల గొట్టను నేను కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేస్తే ఏమవుతుందంటే స్మూత్గా murukulu అనేది ఈజీగా వేసుకోవచ్చు అనమాట. అండ్ నేను ఈ ప్లేట్ యూజ్ చేశానండి. మీరు చూస్తున్నారు కదా గీతల్లాగా ఉన్నాయి, అంటే రిబ్బన్ పకోడీకి యూజ్ చేస్తారనమాట, అది యూజ్ చేశాను. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని క్రాక్స్ లేకుండా చూసుకొని బాగా కలుపుకొని గొట్టం లోపల వేసుకోవాలి. ఎంత పిండి సరిపోతుందో అంత వేసుకొని బాగా లాక్ చేసుకోవాలి. టైట్‌గా లాక్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా టైట్‌గా లాక్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ టైం మీరు మురుకులు వేస్తున్నారనుకోండి, మీకు డైరెక్ట్ ఆయిల్‌లో వేయాలంటే భయం వేస్తే ఇలా ప్లేట్‌ని బోర్లించుకొని కొంచెం బియ్యం పిండి వేసుకోండి. పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు సర్కిల్ లాగా ఇలాగా మురుకు వేసేసుకోవాలన్నమాట. అంతే. 2 తిప్పితే సరిపోతుందండి, ఎక్కువ కాదు. ఇలా మీరు ప్లేట్‌తోనే ఆయిల్‌లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం అయితే. మీకు ఎక్స్‌పీరియన్స్ ఉందనుకోండి, మీరు డైరెక్ట్‌గానే వేసేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండి ముద్ద వేయండి. ఇలా వేసిన వెంటనే పైకి ఇలా తేలిందనుకోండి, ఆయిల్ పర్ఫెక్ట్‌గా హీట్ అయినట్టు అనమాట. ఫ్లేమ్‌ని హైలోనే ఉంచుకొని డైరెక్ట్‌గా మీరు ఇలాగా 2 తిప్పులు తిప్పండి, అంతే అనమాట. అండ్ ఈ పొంగు వస్తుంది కదా, ఈ పొంగు మొత్తం డౌన్ అయిన వరకు మీరు అస్సలు కదపకండి. మెత్తగా ఉంటాయి కాబట్టి బ్రేక్ అయిపోతాయి అనమాట. పొంగంతా డౌన్ అయిన తర్వాతే మీరు ఒక్కసారి టర్న్ చేసుకోండి, అంతేనండి. టర్న్ చేయకపోయినా పర్లేదండి. ఎక్కువ ఆయిల్ వేసుకున్నారనుకోండి చక్కగానే ఫ్రై అయిపోద్ది. టర్న్ చేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి, అంతే. రెడీ అయిపోయిందండి సూపర్ tasty pesarapappuతో murukulu. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. క్రిస్పీగా కరకరలాడుతూ భలే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నేను సౌండ్ వినిపిస్తాను, వింటున్నారా? ఎంత కరకరలాడుతున్నాయో. పిల్లలైతే అడిగడిగి తింటారండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా! ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటల ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.